30 ఏళ్ళు దాటితే చాలు కాసేపు నించుంటే కాళ్ళ నొప్పులు, కాసేపు కూర్చుంటే చాలు కాళ్ళ తిమ్మిర్లు, కాసేపు పనిచేస్తే చాలు నడుము నొప్పి, నీరసంగా ఉండడం. ఇలా మన పిల్లలకు అవ్వకూడదు అంటే ఇప్పటి నుండే ఈ పాతకాలం నాటి వంట వాళ్లకు అలవాటు చేయాలి. మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఎన్నో ఆరోగ్యకరమైన వంటలను చేసేవారు. అలాంటిదే ఈరోజు చేయబోయే రెసిపీ వందల ఏళ్ళ నాటి పాతకాలం నాటి వంటకం అమ్మమ్మలు చేసే Sunnundalu. ఎన్నో మంచి మంచి టిప్స్తో అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా నోట్లో ఇట్టే కరిగిపోయే Sunnundalu ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పై మందంగా ఉండే కడాయి పెట్టుకుని ఒక కప్పు నిండుగా మినుములను వేసుకోవాలి. స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చక్కగా కలుపుతూ వేయించుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే పొట్టు లేని మినపప్పుతో అయినా చేసుకోవచ్చు. దానికంటే కూడా ఇలా మినుములతో చేయడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ పొట్టు మినపప్పులో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు కూడా మనకు అందుతాయి. ఇలా ప్రతి గింజ వేగే విధంగా చక్కగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా 70% వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మరో 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండుగా బియ్యాన్ని వేసుకోవాలి. అచ్చం మినుములతో చేస్తే తినేటప్పుడు నోటుకు చుట్టుకుపోతూ ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా వేయడం వల్ల రుచి బాగుంటుంది, Sunnundalu కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, బియ్యం వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక్క 2 నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసి ఒక ప్లేట్లో ఇలా వేసుకొని చల్లారబెట్టుకోవాలి. అదే కడాయిలో ఉంచేస్తే అడుగు కొంచెం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదా ఆ వేడికి, అందుకని ప్లేట్లో వేసి ఇలా పరుచుకుంటే మినుములు అనేవి త్వరగా చల్లారిపోతాయి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన మినుముల్ని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి. ఇదే మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక చేస్తున్నట్లయితే మిల్లుకు తీసుకువెళ్ళి మిల్లు పట్టించుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 యాలుక్కాయలని పైన ఇలా పొట్టు తీసేసి గింజల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే మినుముల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే కొంచెం తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న సున్నిపిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా ఒక వెడల్పుగా ఉండే గిన్నెలో వేసుకోవాలి. అంతా కలిసేటట్లు చేత్తో ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఇందులో కొద్దిగా కాగబెట్టుకున్న నెయ్యిని వేసుకోవాలి. ఇందులో నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు మినుములకి అరకప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఉండ చుట్టడం రావట్లేదు అనుకున్నట్లయితే ఇంకాస్త ఒక 2-3 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. అయితే తయారు చేసుకున్న సున్నిపిండిని మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని నెయ్యితో మిక్స్ చేసుకుని ఉండలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి ఒకేసారి కలిపేస్తున్నాను. ఇక్కడ Sunnundalu చేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, నెయ్యిని వెచ్చబెట్టుకుని ఆ వేడి వేడి నెయ్యిని వేసి ఇలా ఉండల్లా చుట్టుకుంటే Sunnundalu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా రెండు చేతులు ఉపయోగిస్తూ Sunnundalu గట్టిగా చుట్టేసుకొని పెట్టుకుంటే నెల రోజుల పైన నిల్వ ఉంటాయి.
మినుముల్ని దోరగా నిదానంగా వేయించుకొని మంచి స్వచ్ఛమైన నెయ్యి వేసి చేస్తే రుచి చాలా బాగుంటుందండి. ముందు చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ Sunnaundalu అనేవి రెడీ చేస్తే నోట్లో పెడితే ఇట్టే కరిగిపోయే Sunnaundalu అనేవి రెడీ అయిపోతాయండి. అమ్మమ్మ చేసే Sunnaundalu మిస్ అవుతున్నారా? అయితే ఇలా Sunnaundalu చేయండి. ఆ కమ్మటి రుచితో పాటు ఆ మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. అలాగే ఎదిగే పిల్లలు, ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోను షేర్ చేయండి. ముఖ్యంగా ఆడవాళ్ళ నడుము బలానికి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ని ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.